తిరుపతి పుణ్యక్షేత్రంలో జరగరాని ఘోరం జరిగింది. ఆరుగురు భక్తుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మరో 29 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. గాయాల పాలైన 20 మంది తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో 9 మందికి స్విమ్స్ ఆసుపత్రిలో వైద్యం అందజేస్తున్నారు. దర్శనం టికెట్ల కోసం క్యూలైన్లోనికి వెళ్లిన భక్తులు ఊపిరాడక నలిగిపోయారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి దర్శనం టికెట్ల కోసం తిరుపతిలోని కౌంటర్ల వద్ద భారీగా చేరుకున్న భక్తజనం మధ్య బుధవారం తొక్కిసలాట జరిగింది. తిరుపతిలోని 3 ప్రాంతాల్లో విష్ణు నివాసం, బైరాగి పట్టడ, భూదేవి కాంప్లెక్స్లో బుధవారం రాత్రి తోపులాటలో తొక్కిసలాట్లు చోటు చేసుకున్నాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినాన దేవుడి దర్శనం కోసం వచ్చిన భక్తులు తొక్కిసలాట జరిగి ఏకంగా 2 రోజుల ముందుగానే వైకుంఠ ప్రాప్తి చెందారు. ఈ నెల 10, 11, 12 తేదీలలో 3 రోజులకు గాను సర్వదర్శనం టోకెన్లు జారీ చేసేందుకు టీటీడీ తిరుపతిలో 8 ప్రాంతాల్లో దాదాపు 90 కౌంటర్లను ఏర్పాటు చేసింది. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా వైకుంఠవాసుడి దర్శనం కోసం టోకెన్లు పొందేందుకు తిరుపతిలో భక్తులు గురువారం ఉదయం 5 గంటలకు ఈ టోకెన్లు జారీ చేస్తారని తెలిసి కూడా ముందు రోజైనా అంటే బుధవారం మధ్యాహ్నం నుండి ఈ టోకెన్లు పొందేందుకు భారీ ఎత్తున కౌంటర్ల వద్దకు చేరుకున్నారు. అయితే వీరిని క్యూలైన్లోనికి ప్రవేశించకుండా బయట రోడ్డుపైనే నియంత్రించిన పోలీసులు అటు తర్వాత రాత్రి 9 గంటల ప్రాంతంలో ఉన్నట్లుండి గేట్లు తెరవడంతో క్యూలైన్లలోనికి వెళ్లేందుకు భక్తులందరూ కూడా ఒక్కసారిగా తోసుకుంటూ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం వద్ద జరిగిన ఈ దుర్ఘటనలో తొక్కిసలాటలో అక్కడికక్కడే నలుగురు తమిళనాడుకు చెందిన మహిళలు ఊపిరాడక మృతి చెందారు. మరోవైపు బైరాగిపట్టెడ ప్రాంతంలో రామానాయుడు స్కూల్లో ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద ఇదే విధంగా ఒక మహిళను వెలుపలికి పంపే క్రమంలో గేటు తోసుకుంటూ లోనికి వెళ్లిన భక్తుల మధ్య తొక్కేసినట్టు జరిగి దాదాపు 9 మంది ఊపిరాడక భక్తులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఇదే విధంగా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ వద్ద కొంతమంది భక్తులు తోపులాటకు గురై తీవ్ర గాయాల పాలయ్యారు. తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి వివరాలను ఇంకా ఆసుపత్రి వర్గాలు వెల్లడించలేదు.
బాబు ఎక్కువ బాబు, కొంచెం ఎక్కువ బాబు.
తిరుపతి నగరంలో బుధవారం రాత్రి ఉన్నట్టుండి గతంలో ఎన్నడూ లేని విధంగా తోపులాటలు జరిగి దేవుడి దర్శనం కోసం వచ్చిన భక్తుల మధ్య హాహాకారాలు చెలరేగడం పోలీసు అధికారుల భద్రతా వైఫల్యాన్ని, వారి నిర్లక్ష్యాన్ని ప్రస్ఫుటంగా తెలియజేసింది. ఈ తోపులాటలో క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స అందించాల్సిన అంబులెన్సులు సంఘటనా స్థలంలో డ్రైవర్లు లేక ఖాళీగా ఉండటం కనిపించింది. డ్రైవర్లు ఎక్కడికెళ్లారో కూడా తెలుసుకోలేని పరిస్థితి ఎదురైంది.
ఏయ్యా వారం మొత్తం ఉండా దర్శనం ఎందుకయ్యా ఈ బాట్ల? ఎందుకయ్యా ప్రాణాలు పోతాను ఇప్పుడు ఈడ? లేపండి, లేపండి.
ఏ బాబు.